Hello hi, welcome to Vallika vlogs. Thumbnail అయితే చూసారు కదండి, Kinemasterలో వీడియో ఎడిటింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూపిస్తాను. అలాగే కొత్త వారికి వీడియో ఎడిటింగ్ అనేది చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అలాంటి వారికి Kinemasterలో అయితే వీడియో ఎడిటింగ్ అనేది చాలా సింపుల్గా అయితే నేర్చుకోవచ్చండి. సరేనా ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి అయితే షేర్ చేయండి. సరేనా ఫ్రెండ్స్.
ముందుగా అయితే ప్లే స్టోర్లోకి అయితే Kinemaster అనే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత Kinemaster అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడ క్రియేట్ న్యూ అని ఉంది చూసారా, అక్కడైతే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత షార్ట్ అయితే షార్ట్, అలాగే లాంగ్ వీడియో అయితే లాంగ్ వీడియో, ఇలా యాడ్ అయితే వస్తుందండి. దాన్ని అయితే స్కిప్ చేసేవాలి. ఇప్పుడు మనం గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనం ఏమేమైతే క్లిప్స్ అయితే తీసుకున్నామో అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క క్లిప్ ఇలా ఓకే అని యాడ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఒక వరుసలో అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఒక లైన్లో అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎడిటింగ్ అనేది సింపుల్గా అవుతుంది. లేదంటే అక్కడక్కడే ఎడిట్ చేసుకోవడం వల్ల కొంచెం కష్టంగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక వరుసలో అయితే చేసుకున్న తర్వాత ప్లే చేసుకొని చూడండి. ఇక్కడ ప్లే అవుతుంది కదా, ఆ ప్లే అవుతున్న దాని మీద క్లిక్ చేసి మొత్తం వాల్యూమ్ అయితే తగ్గించుకోవాలి. స్పీడ్ అని ఉంది చూసారు, ఇక్కడ మనకి 1x కావాలితే 1x, అలాగే 2x కావాలితే 2x speed అయితే పెంచుకోవాలి. ఇక్కడ 1x అయితే సరిపోద్దండి. జూమ్ అయితే చేసుకోవాలి. జూమ్ చేసుకోవడం వల్ల ఓన్లీ మనం ఏదైతే క్లిప్ అయితే తీసుకున్నామో అది ఒకటే కనిపిస్తుంది, స్టవ్ గట్రా ఏం కనిపించకుండా. రేషియో అయితే చూసుకోవాలి. ఇక్కడ ఎఫెక్ట్స్ అండి, మనకి ఏ ఎఫెక్ట్ కావాలో ఆ ఎఫెక్ట్ అయితే యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ క్లిప్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఈ బిట్ని కట్ చేసుకోవాలంటే రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం స్పేస్ కావాలంటే స్ప్లిట్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. మనకి చాలా చాలా అయితే ఇచ్చాడు చూసారా. బ్యాక్గ్రౌండ్ వాల్యూమ్, ఇదైతే వాల్యూమ్ అయితే పెంచుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ వచ్చేసిన తర్వాత ఒకసారి అయితే ప్లే చేసి అయితే చూడండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇక్కడ కట్ చేసుకుందాం.
రైట్ అయితే చేశానండి. ఇప్పుడు ఒకసారి దీన్ని మళ్ళీ కదుపుకొని ఈ విధంగా చాలా చాలా సింపుల్ అండి వీడియో ఎడిటింగ్ అనేది. Kinemasterలో కొత్త వాళ్ళకైతే చాలా సింపుల్గా అర్థమవుతుంది అనమాట. ఈ యాప్ ఎక్కువగా కొత్త వాళ్ళు అయితే యూస్ చేస్తారు. ఇప్పుడు చూడండి, మళ్ళీ ప్లే చేసుకుందాం. ఈ విధంగా వరుసలుగా చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ వచ్చింది చూసారా. ఇక్కడ voice over అయితే ఇచ్చుకోవాలి.
Hello hi welcome to Vallika vlogs. ఈరోజు నేను అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే ఒకసారి చూసేయండి.
మనకి ఎక్కడ కావాలంటే అక్కడ స్టాప్ అయితే చేసేసుకోవచ్చు. వాల్యూమ్ అనేది పెంచుకుంటున్నాను. మనం మాట్లాడిన వాయిస్ అయితే కొంచెం రెట్టింపు అయితే వస్తుంది. ఇప్పుడు ప్లే చేసి అయితే చూద్దాం.
Hello hi welcome to Vallika vlogs. ఈరోజు నేను అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే.
ఇక్కడ మ్యూజిక్ అని ఉంది కదండి, ఇక్కడ మనం ఆల్రెడీ మ్యూజిక్ ఏదైతే అప్లోడ్ చేసుకోవాలో అదైతే ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. అలాగే ఎఫెక్ట్స్, మనం టెస్ట్ కావాలంటే టెస్ట్, అలాగే స్టిక్కర్స్, అలాగే రైటింగ్, ఇంకా మీడియా అని చూసారా, గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది. మనం మధ్య మధ్యలో ఏదైతే క్లిప్స్ యాడ్ చేయాలనుకుంటున్నామో క్లిప్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. స్పిల్ట్ అంటే కొంచెం స్పేస్ అయితే వస్తుంది. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానండి. ఇప్పుడు సేవ్ యాజ్ అని నొక్కేవాలి. నొక్కిన తర్వాత ఈ విధంగా యాడ్ అయితే వస్తుంది. స్కిప్ నొక్కండి. స్కిప్ నొక్కిన తర్వాత వీడియో అయితే సేవ్ అవుతుంది చూడండి. అంతేనండి, చాలా చాలా సింపుల్. ఇప్పుడు మన గ్యాలరీలోకి అయితే ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఈ విధంగా అయితే గ్యాలరీలోకి అయితే మనం సేవ్ చేసుకున్న వీడియో అయితే గ్యాలరీలోకి అయితే.
మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.